Praise the Lord. My dear brothers and sisters, my fellow family in Christ, God be with you all the time. నేను చాలా సంతోషిస్తున్నాను మీతో ఈ విషయం పంచుకోవడానికి. బైబిల్ నిండా దేవుని ప్రేమ, దేవుని ఆలోచన, దేవుని వ్యూహం, దేవుని జ్ఞానం ఉంది. ఒకంత ఒళ్ళు పులకరించిపోయే సందేశాలు ఎన్నో బైబిల్లో ఉన్నాయి. అందులోంచి ఒక్కటి నేను మీకు పరిచయం చేస్తాను. ప్రేమ దాని విలువ, ప్రేమ దాని సృష్టి, ప్రేమ చేసే మ్యాజిక్. నేను అంటాను, ప్రేమ ఎడారిలో కూడా ఓ అద్భుతాన్ని సృష్టిస్తుంది. Love do wonders on the desert. అవును, ఎడారి పైన కూడా ఓ అద్భుతాన్ని సృష్టించగలిగే శక్తి ప్రేమకుంది. అలాంటి ప్రేమ నేడు చులకనవడానికి, అలాంటి ప్రేమ నేడు అందరికీ దూరం అవడానికి కారణం ఏంటో తెలుసా? స్వబుద్ధి. నమ్మకంగా కనబడుతూనే మనకు రైట్ అనిపించే తప్పు ఒకటి చేస్తూ ఉంటాం. అది రాంగ్ కాకపోవచ్చు, లేదా అది పాపం కాకపోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, మనకు రైట్ అనిపించిందంతా కూడా న్యాయం కూడా కాదు. సో నేను చెప్పేది మీకు అర్థం కావాలి అంటే, మనల్ని ప్రాణంగా ప్రేమించే వారు ఇస్తున్న దాన్ని మనం ఎంత రెస్పెక్ట్ చేస్తామో, వారిని ఎంత ప్రేమిస్తామో తప్పకుండా అప్పుడు మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే దేవుడు లేదా మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే వ్యక్తుల మనస్సులను ఒకసారి రెస్పెక్ట్ చేయండి. వారి ఐడియాస్ని, వారి థాట్స్ని, మీకోసం వారి ఇచ్చే కేర్ అండ్ లవ్ని ఒకసారి మీరు రెస్పెక్ట్ చేసి చూడండి. ఎక్కువ వారినే జ్ఞాపకం చేసుకోండి, ఎక్కువ వారి గురించి ఆలోచించి చూడండి, ఎక్కువ వారితో టైం స్పెండ్ చేయాలని ప్రయత్నించండి. ఎందుకంటే మిమ్మల్ని వారికంటే ఎక్కువ ఇంకెవరు కేర్ చేయలేరు, వారికంటే ఎక్కువ మిమ్మల్ని ఎవరు ప్రేమించలేరు. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి వారు మీకోసం పడుతున్న కష్టాన్ని, వారు మీకోసం చూపించిన ప్రేమను ఒకసారి పదే పదే జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరంటే ఎంత ప్రేమో, ఎంత ఆప్యాయతో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి ఆ ప్లేస్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, వాటెవర్ ఎవరున్నారో, మీ జీవితానికి దేవుడు ఎవరిని ఇచ్చాడో, దేవుని ప్రేమను లేదా ఈ భూమి మీద నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న వారి ప్రేమను, నిజంగానే నీ నుంచి ఏం ఆశించకుండా చూపిస్తున్న ప్రేమను, నీ లాభమే వారి సంతోషమని, నీ ఆనందమే వారి సంతోషమని, నువ్వు వారిని గాయపరిచినా, బాధ పెట్టినా, వారిని అర్థం చేసుకోకపోయినా పదే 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 నిన్ను విడువక ప్రేమిస్తున్న ఆ ప్రేమను ఒకసారి జ్ఞాపకం చేసుకో. మళ్ళీ చెప్తున్నాను, అలాంటి వారి ప్రేమను, ఆప్యాయతను, వారు నీ పట్ల చూపించిన కన్సెంట్, ఆ కేరింగ్ ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు నీకు నచ్చింది మంచిది అనిపించదు, వారికి నచ్చింది చేయడమే న్యాయం అనిపిస్తుంది. అలాంటి నిజమైన ప్రేమ మీకు అర్థం కావాలని, ఒకవేళ మీ జీవితాల్లో ఎడారి ఉంటే అది నిజంగా ఓ అద్భుతంగా మారాలని కోరుకుంటూ W C M KIRAN PAUL మిమ్మల్ని దీవిస్తున్నారు. May God bless you all the time.